ఇప్పుడు ప్రముఖ రచయిత, విశ్లేషకులు, అలాగే చాలా గాంధీయన్ దాని మీద రీసెర్చ్ వర్క్ చేసినటువంటి ప్రముఖ న్యాయవాది శ్రీ అవధానం రఘుకుమార్ గారిని ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాను.
జై భారత్ కదిజ్ఞాసి రమణమూర్తి గారికి, వాళ్ళ టీంకి అభినందనలు, ధన్యవాదాలు. దాదాపు ఒక 40 ఏళ్లుగా ఒక ఇంటెన్సిటీతో పనిచేసే ఆర్గనైజేషన్. ఒక దాని ఏంటంటే, సత్యం అనేది ఒక్కసారి మీ మనసులోకి ఎంటర్ అయితే మీరు దగ్ధం అవుతారు. సత్యం అనేది మిమ్మల్ని దగ్ధం చేస్తుంది, మిమ్మల్ని కాల్చేస్తుంది సత్యం అనేది. సో అలా దగ్ధమైనటువంటి, సత్యంతో దగ్ధమైనటువంటి వ్యక్తులు ఎవరైనా కనబడతారా అని చూస్తున్నా చాలా కాలంగా. అంటే దాదాపు 40 ఏళ్ల కిందట రోడ్ల మీద టైము, అలసట, తిండి, నిద్ర లేకుండా ఒక 10 ఏళ్ళు గడిపాం నేను, నా స్నేహితుడు ఒకడు. వాడు నేను విడిపోయాక నాకు మళ్ళీ అంత ఇంటెన్సిటీతో మాట్లాడుకునే ఒక వ్యక్తి దొరకలేదు. అలాంటి చాలా కాలం తర్వాత రమణమూర్తి గారు దొరికారు నాకు. మామూలుగా నేను ఒక చరిత్రని బాగా చదువుతాను. నాకు ఇష్టమైన చరిత్ర కూడా. నేను చరిత్ర అంటే ఎప్పుడు కూడా భారతదేశ చరిత్రాన్ని ఒక 1850 నుంచి 1950 దాకా మాత్రమే సీరియస్గా తీసుకుంటాను. మిగతాదంతా కూడా నాకేం పెద్ద, అంటే నేను చరిత్ర స్టూడెంట్ని బేసిక్. అంటే నాకు చరిత్ర అంటే చాలా ఇష్టము. నా జీవితంలో దాదాపు ఒక 10 ఏళ్ళు చరిత్ర చదివింటాను. కానీ తర్వాత తర్వాత కాలంలో నాకు గత 10 ఏళ్ళుగా అర్థమైంది ఏంటంటే, ఇవాళ భారతదేశం మీకు అర్థం కావాలి అంటే మీకు 1850 నుంచి 1950 దాకా ఈ దేశంలో ఏం జరిగిందో తెలియాలి. ఇది గనక తెలియకపోతే భారతదేశాన్ని మనం సరిగ్గా అర్థం చేసుకోలేం. ఈ విషయాన్ని నేను చాలా కాలంగా చెప్తున్నానే కానీ అంత ఇంటెన్సిటీతో, అంత తీవ్రమైనటువంటి ఆలోచనతో ఆనాటి వ్యక్తులు, అంటే బిట్వీన్ 1850 to 1950 ఈ భారతదేశం మీద తిరిగినటువంటి వాళ్ళ మీద కంటిన్యూస్గా పుస్తకాలు రాస్తూ అనేక తప్పుడు అభిప్రాయాలని తీసేస్తున్నటువంటి ఒకే ఒక వ్యక్తి, ఒకే ఒక ఆర్గనైజేషన్ జై భారత్. ఇది ఎందుకంటే లెఫ్ట్, రైట్, సెంటర్లో ఉన్న చాలామంది వాళ్ళు చేసే వర్క్లో ఇంటలెక్చువల్ పర్స్యూట్స్ ఉండొచ్చేమో కానీ సత్యం లేదు. ఇంటలెక్ట్ ఉండడం వేరే, మీరు మహాజ్ఞాని కావచ్చు, ఎప్పుడైనా సరే మీకు ఉన్నటువంటి మహోన్నతమైన జ్ఞానాన్ని ఒక అసత్యం చెప్పడానికి, ఒక ప్రెషర్లో, ఒక కష్టంలో, ఒక ఇబ్బందిలో, ఒక ఒత్తిడిలో కనుక మీరు సత్యం మీద నిలబడలేకపోతే కనుక మీ మొత్తం జ్ఞానమంతా నాకు ఒక వెంట్రుక ముక్కతో సమానం. ఎందుకంటే ఇప్పుడు నేను మామూలుగా నాకు పుస్తకం ఇచ్చిన వెంటనే అదొక అలవాటు, గబగబా చదివేస్తాను. చదివేస్తే ఆ 81వ పేజీలో హస్ సాన్ అనేటువంటి టాపిక్ మీద ఎవరికి కోపం వచ్చింది, ఎవరికి అనుమానం వచ్చింది అంటే సుభాష్కి, సుభాష్ చంద్రబోస్కి. ఎవరి మీద? హసన్ మీద. ఆ హసన్ అనే ఒక చిన్న పర్సనాలిటీ సుభాష్ చంద్రబోస్ అనేటువంటి ఒక జైగాంటిక్ పర్సనాలిటీ ముందు సత్యం చెప్పాలి. సుభాష్ చంద్రబోస్ అరిచేస్తున్నాడు, కోప్పడుతున్నాడు, నేను ఈ క్షణాన్ని నిన్ను ఉద్యమంలోంచి బయటికి పంపించేస్తా అంటున్నాడు. కానీ హస్ సాన్ సత్యం మీద నిలబడ్డాడు. ఈ ఒక్క టాపిక్ నన్ను ఒక ఆలోచన లేకుండా చేసేసింది. ఎందుకంటే గాంధీ చనిపోయిన తర్వాత నాకు ఒక పెద్ద విషాదం ఏంటంటే, సోక్రటీస్ చనిపోయినప్పుడట ఏథెన్స్ నగరము ఒక 3 నెలల నుంచి 6 నెలల పాటు శోక సముద్రంలో మునిగిపోయిందట. అంటే వ్యాపారాలు లేవు, షాపులు లేవు, నడిచేవాళ్ళు లేరు, రోడ్ల మీద మాట్లాడేవాళ్ళు లేరు. చివరికి ఏమంటారంటే, సోక్రటీస్ను ఎప్పుడైతే విషం ఇచ్చి చంపుకున్నామో గ్రీకు దేశపు యొక్క ఆత్మ చచ్చిపోయింది అంటారు. కానీ గాంధీని చంపుకున్న తర్వాత కూడా ఈ దేశపు ఆత్మ చచ్చిపోలే, వ్యాపారాలు నడుస్తున్నాయి, పాలిటిక్స్ నడుస్తున్నాయి. గాంధీ చుట్టూ నిరంతరం ఉండి ఆయన చుట్టూ ఆయన ద్వారా పైకొచ్చిన ఏ ఒక్క వ్యక్తి కూడా గుండెలు అవిసిపోయేలాగా ఒక్క కావ్యం రాయలే. ఇంతకంటే విషాదం, ఇంతకంటే డైకోటమీ ఆఫ్ the nation, నేషన్లో ఉండేటువంటి లోపల ఒకటి బయట ఒకటి చెప్పేటువంటి క్యారెక్టర్ని చూసారా? నేను అసలు గాంధీ మీద నేను రీసెర్చ్ చేసేటప్పుడు ఎవరైనా ఇండియన్ ఒక్కరైనా సరే, అయ్యో నా ఇప్పుడు లెనిన్ చనిపోతే మైకోవిస్కి ఒక అద్భుతమైన కావ్యం రాస్తాడు. ఎంత కావ్యం అంటే చదివినప్పుడంతా ఏడుపు వస్తూనే ఉంటుంది. అలాగే లింకన్ చనిపోతే అమెరికన్ పోయెట్ అతను my captain అంటూ ఒక కవిత రాస్తాడు. అమెరికన్ ప్రెసిడెంట్ చనిపోయినప్పుడు ఆయన ఓ క్యాప్టెన్ my captain అని కవిత రాస్తాడు. అందులో చదువుతూ ఉంటే మీకు ప్రతి అక్షరంతో ఏడుపు వస్తూ ఉంటుంది. కానీ గాంధీ చనిపోయిన తర్వాత గాంధీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒక్కళ్ళు కూడా ఆ గాంధీ చుట్టూ నిరంతరం ఉన్న వాళ్ళు ఒక్కళ్ళు, అదే విన్సెంట్ షేన్.
విన్సెంట్ షీన్ అనే ఒక అతను లీడ్ కైండ్లీ లైట్ అనే పుస్తకం రాస్తారు. నిజంగా అండి అది ట్రిబ్యూట్ టు గాంధీ. అతను ఎవరు? ఒక అమెరికన్. ఎప్పుడు కలిశాడు గాంధీని? గాంధీ చనిపోవడానికి 3 రోజుల ముందంతే, 3 days, 3 రోజులు ముందు. నాకు ఒకసారి ఆవేశం వస్తే మైక్ ఉండదమ్మా చేతిలో. అయితే ఆయనకు 3 రోజుల ముందు కలిశాడు గాంధీ యొక్క అసాసినేషన్కి 3 days ముందే ఆయన అమెరికా నుంచి వచ్చింది. ఫస్ట్ డే కలవలా, సెకండ్ డే ఇట్లా జస్ట్ కలవగానే Gandhi "Hey Sheen, how are you" అంటాడట. అదొక మాట అంటాడు ఆయన, అంతే. నెక్స్ట్ డే గాంధీ అసాసినేషన్ జరిగిపోతుంది. కానీ లీడ్ కైండ్లీ లైట్ చదివితే చదివినంతసేపు ఏడుపు వస్తుంది. అది ఒక వ్యక్తి తను నమ్మిన వ్యక్తి మీద, తను ఆకర్షింపబడ్డ వ్యక్తి మీద. థామస్ వెబర్ అనే ఒక later writer Gandhi at first sight అని ఒక పుస్తకం రాస్తారు. అంటే మొదటిసారి గాంధీని చూసిన వాళ్ళంతా ఏం ఫీల్ అయినారని. అందులో దాదాపు ఒక 10 మంది రాస్తారు, ఆయన ముందు అసత్యం చెప్పడం కష్టమని, ఆయన ముందు అబద్ధం చెప్పడం కష్టం. నువ్వు ఏమైనా చెప్పొచ్చు, నీవు ఎంత జ్ఞానాన్ని ప్రదర్శించుకోవచ్చు, కానీ సత్యం చెప్పకుండా ఉండలేవు నువ్వు. ఒకవేళ అసత్యం చెప్పవలసి వస్తే బయటికి వెళ్ళిపోవాల్సింది. అందువల్ల నేనేంటంటే ఇలా నిలబడాలండి సత్యం మీద. అలా నిలబడగలిగినప్పుడు మాత్రమే కేవలం రాజకీయాలకు, ఓటు కోసము, ఉద్యోగం కోసము, ఒక చిన్న ఏమంటారు శిక్ష నుంచి తప్పించుకోవడం కోసము నీవు కనుక నీ ఆత్మని వదులుకొని ప్రవర్తించావంటే, నీ సత్యాన్ని వదులుకొని ప్రవర్తించావంటే నీ జీవితం ఆ క్షణాన్ని చనిపోయింది. కాబట్టి నేను అబిద్ హసన్ సఫ్రాని పుస్తకాన్ని గబగబా చదువుతున్నప్పుడు నాకు ఆ ఒక్క ఇన్సిడెంట్, అంటే బోస్ లాంటి వ్యక్తి ముందు నిల్చొని కూడా ఆయన గట్టిగా అరుస్తుంటే కూడా ఆ సత్యం కోసం, నెమ్మదిగా ఆ సత్యం చెప్పడం కోసం నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పడం అనేది ఆ పేజ్ 81, 82లో ఉన్నటువంటి ఆ సంఘటన, అది కేవలం అలా ఆ సత్యాన్ని నమ్ముకున్న వాడికి మాత్రమే సాధ్యం. So thank you very much for inviting me for this meeting. Thank you all.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications 9848030089.